అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. నమో భూతనాథ నమో నమస్తే, నమో భూతనాథ క్షమస్వ క్షమస్వ, నమో పాహిమాం భక్తవత్సల పార్వతీశ, నమో నమః శంకర గౌరీప్రియ. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడవ తేదీ మంగళవారం. బహుళ షష్ఠి పగలు పన్నెండు పద్నాలుగు వరకు కలదు. తదుపరి సప్తమి ఉంటుంది. శతభిష నక్షత్రం రాత్రి పది యాభై ఏడు వరకు కలదు. తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఆరు. ఈరోజు వర్జం వచ్చేసి ఉదయం ఆరు ముప్పై ఆరు నుండి ఎనిమిది ఎనిమిది వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు కలదు. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగు ముప్పై వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం తొమ్మిది నుండి పది గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు మంగళవారం శతభిష నక్షత్రం కావున రాహుగ్రహానికి అభిషేక పూజలు చేసి దుర్గాదేవికి పసుపుతో అర్చన చేసిన మీకు కలిగేటువంటి ఆటంకాలు అన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి ఉంటాయి. కోపం, ఆవేశం అధిక పాళ్ళుగా ఉంటుంది. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం అనేది జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. అనుకోని విధంగా దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. కొద్దిగా వాహన గండాలు కలవు కాబట్టి దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకపోవడం మంచిది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా ధననష్టం అనేది కలగగలదు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజ గ్రహాలకు ఉదయం ఆరు నుండి ఏడు లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకంతో అభిషేకం గావించి అర్చన చేసి మంచి గుమ్మడికాయ, బెల్లం, పత్తి దానం చేయాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. కుజగ్రహాయ దేవాయ నాగదోష నివారణే రుణబాధ నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని జపం చేయుట వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి అఖండమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అక్కడ పనిచేసే అధికారులు మరియు పనిచేసేటువంటి ఆ యొక్క సేవకులు కానీ, పనివాళ్ళు కానీ, అధికారులు కానీ మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో భాగస్వాములుగా ఉంటూ మీ వ్యాపారంలో లాభాలు కలిగించగలరు. వ్యవసాయదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. నూనె, చెరుకు, పప్పు దినుసుల వారికి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన స్థానం అనేది లభించగలదు. విద్యార్థులు విద్య యందు చక్కగా రాణించగలరు. ఏ పనిలోనైనా విజయం అనేది మీకు కలగగలదు. దాంపత్య సుఖం, బంధులాభం, మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందున అక్కడికి వెళ్ళే ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు కాబట్టి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ మరియు చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి ఏ పనైనా సరే ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు కలగగలవు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది మీకు ఈరోజు కలిగి ఉంటుంది. ఏ పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు మీరు కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు అనేది చేస్తూ ఉంటారు. బంధువుల వలన లాభాలు కలిగి మిత్రుల వలన మంచి సఖ్యత కలిగి ఈరోజు ఆనందమైన జీవనం అనేది గడపగలరు. కోర్టు భూ వ్యవహారాలలో మీకు అనుకూలమైన తీర్పు రాగలదు. దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈరోజు అధికమైన ధనం ఖర్చు కావడంతో పాటు శరీర బడలిక కూడా కలిగి ఉంటాయి. గృహంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు సుఖంగా సంతోషంగా ఉండగలరు. బుధగ్రహ శుభస్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అధికంగా ఉంటుంది. అంటే ఉద్యోగం కానీ వ్యాపారములో లాభాలు కలిగి ఇతర వ్యవహారముల ద్వారా ధన రాబడి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధన రాబడి అంటే వ్యవహార రీత్యా వ్యాపార రీత్యా ఎక్కువ దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈరోజు వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. వివాహ సిద్ధి మరియు సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. బంధువుల కలయిక, మిత్రవృద్ధి కలిగి మీరు అనుకున్నటువంటి ఒక పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్ర కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా వీరికి అధికమైనటువంటి యొక్క కోపం అనేది ఉంటుంది. మరి కాబట్టి ఎటువంటి స్థితిలోనైనా కానీ వీరు ఏ కారణం చేతనైనా కానీ ఏదైనా పని అనుకున్నా కానీ ఆ యొక్క పని సాధించే వరకు వదిలిపెట్టేటువంటి యొక్క తత్వం వీళ్ళది కాదు. మరి కాబట్టి ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైన ఇబ్బందులు కలగగలవు. రవి చంద్ర గ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి అందు కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. కోర్టు, భూమి వ్యవహారములయందు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన విషయంలో పాల్గొనుట వలన మంచి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క ఏ ప్రయత్నమైనా ఫలిస్తుంది. ప్రయాణముల ద్వారా మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరి కాబట్టి శుభగ్రహచార ఫలితాల వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడు చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా కలిగి విచారమైనటువంటి యొక్క జీవితం అనేది ఈరోజు గడపగలరు. ఆందోళన ఎక్కువగా ఉంటుంది. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడి పెద్దవిగా చేసుకొని అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోనవుతూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. వివాహ సంబంధం వచ్చినా కానీ కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆముదముతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకొని శివునికి విభూతి మరియు మారేడు దళాలతోటి అభిషేకం చేసుకొని కానీ లేదా అర్చన చేసుకొని కానీ తేనె, ఖర్జూర పండ్లు నైవేద్యం సమర్పించుకోవాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వాలి. కాబట్టి దీని వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదులయందు అధికమైన లాభాలు కలిగి ఉండగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉన్నతమైనటువంటి ఒక స్థానం అనేది మీకు లభించగలదు. ఆర్థికంగా అభివృద్ధి అనేది చెంది ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో విజయం సాధించగలరు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. ఎక్కువగా దైవ కార్యాలు చేయడం వలన మంచివాడుగా గుర్తింపు అనేది మీరు పొందగలరు. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన ఆర్థికమైనటువంటి యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది సాధించగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. మరి కాబట్టి వైదికపరమైన వృత్తుల వారికి కూడా ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు కలగగలవు. ఎక్కువగా లోతట్టు ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. కాబట్టి అటువంటి యొక్క ప్రాంతాలలో మీరు వెళ్ళటం వలన, ప్రయాణం చేయడం వలన మీకు అధికమైనటువంటి యొక్క ప్రమాదాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు మీకు కలిగి ఉండటం వలన శరీర నీరసం, జ్వరాది బాధలు ఎక్కువగా ఉండగలవు. దంపతులు తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ వహించాలి. వృత్తి, వ్యవహార, వ్యాపారములయందు అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి సంబంధించిన విషయాలలో ఆటంకాలు ఏర్పడగలవు. మరియు ప్రతిరోజు నిత్య సరుకులు వ్యాపారం చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి అనేది ఉండటం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఈ రాశి వారందరికీ శుభ గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గురు చంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. కొడుకులతో కానీ కూతుర్లతో కానీ గొడవలు అనేటివి కలుగుతూ ఉంటాయి. వ్యవహార రీత్యా, వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు మీకు రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ వైరం అనేది ఏర్పడగలదు. దాని వలన కొంత అశాంతికి మీరు గురి కాగలరు. పిత్రార్జితం మూలకముగా గొడవలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు మీరు చేయుట వలన భవిష్యత్తులో చాలా నష్టపోయేటువంటి యొక్క ప్రమాదం అనేది ఎక్కువగా ఉంది. ఉద్యోగముల గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, విద్య గురించి కానీ విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి దాని గురించి మీరు చేయవలసిన పని రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేయడం వలన అత్యంత శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, చంద్ర, కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు అనేది లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు, చింతలు, ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉండగలరు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. సినీ, రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలు, వ్యవసాయ వృత్తి, వాణిజ్య వ్యాపారాలకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కాగలరు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని, చంద్ర, కుజగ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు బెల్లం, పప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన చక్కటి శుభ ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన వ్యాపారం అనేది బాగా ఉంటుంది. వ్యవహారం అనేది అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ రంగంలో ఏ వ్యాపారంలో ఉన్నా కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా ఉంటాయి. ఈరోజు వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి ఈ రాశి వారికి ఈరోజు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొద్దిగా కష్టకాలం అని చెప్పాలి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వృత్తిలో, ఏ వ్యాపారంలో, విద్యా వైద్య రంగంలో ఉన్నా కానీ అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహం యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం అనేది కలిగి ఉంటుంది. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ప్రాణ స్నేహితులతో వైరం అనేది ఏర్పడగలదు. సోదర సోదరీమణులతో గొడవలు కలిగి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు మీరు గురి కావలసి వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే గనుక మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ యొక్క రోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మీకు అధికమైన చెడు ఫలితాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.